పల్లె కన్నీరు పెడతందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిపోతుందో కనిపించని కుట్రలా. పల్లె కన్నీరు పెడతందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిపోతుందో కనిపించని కుట్రలా. కుమ్మరి వామిల తుమ్మలు మలిసెను, కమ్మరి కొలిమిల దుమ్ము బేరినది, పెద్దవాడిష మొద్దు బారినది, సాలిల మగ్గం సడుగులిరిగినై, సాలిల మగ్గం సడుగులిరిగినై, చేతి వృత్తుల చేతులిరిగిపాయే నా పల్లెల్లోనా. గ్రామ స్వరాజ్యం గంగలోన గలిసే నా దేశములోనా. పల్లె కన్నీరు పెడతందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిపోతుందో కనిపించని కుట్రలా. మడుగులన్నీ అడుగంటిపోయినవి, బావులు సావుకు దగ్గరైనవి, వాగులు వంకలు ఎండిపోయినవి, సాకలి పొయ్యిలు కూలిపోయినవి, సాకలి పొయ్యిలు కూలిపోయినవి. పెద్ద బోరు పొద్దంత నడుస్తుందో బలిసిన దొరలకి, మరి పేద రైతుల బావులెందుకెండే నా పల్లెల్లోనా. ఈదులన్నీ వటి మొద్దులైనవి, ఈత కళ్ళు బంగారమైనది, మందు పోసిన కళ్ళు దాగితే మంది కళ్ళ నిండు సులైనవి, మంది కళ్ళ నిండు సులైనవి. ఆ సల్లని బీరు ఇస్కి ఎవడు పంపే నా పల్లెల్లోకి, మరి బుస్సున పొంగే పెప్సీ కోల వచ్చే నా పల్లెల్లోకి. పల్లె కన్నీరు పెడతందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిపోతుందో కనిపించని కుట్రలా. పరక చేపలకు గాలాలేసే తురకల పోరలు యాడికి పోయిరి, లారీలల్లా క్లీనరులైరా, పెట్రోలు మురికిల మురికయ్యిండ్రా, పెట్రోలు మురికిల మురికయ్యిండ్రా. తల్లి దూది సేమియకు దూరమాయగదరా సాయుబుల పోరలు, ఆ బేకరి కేకుల ఆకలి తీరిందా ఆ పట్టణాలలో. అరకల పనికి ఆకలి తీరక, గడిమెనగల పనిగా సమెల్లక, పరనీచర పనులెతుక్కుంటూ ఆ పట్నం బోయిరి విశ్వకర్మలు, పట్నం బోయిరి విశ్వకర్మలు. ఆ సాములంతా కూసున్నేటి వడ్రంగుల వాకిలి నేడు పొక్కిల్లేసి దుఃఖిస్తున్నది రో నా పల్లెల్లోనా.
పల్లె కన్నీరు పెడతందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిపోతుందో కనిపించని కుట్రలా. పల్లె కన్నీరు పెడతందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిపోతుందో కనిపించని కుట్రలా.